జనవరి పదిహేను వరకు మొక్కజొన్న సాగుకు అనుకూలమని ఇల్లంతకుంట ఏవో రైతులకు సూచించారు. ఇల్లంతకుంట మండలంలో ఇప్పటి వరకు యాసంగిలో మొక్కజొన్న పంటను సాగు చేసే రైతన్నలు సన్నద్ధాలు ప్రారంభించలేదని ఏవో రజిత తెలిపారు. ఇప్పటి వరకు కేవలం యాభై అరవై ఎకరాల్లో మాత్రమే మొక్కజొన్న పంట సాగు అయిందని తెలిపారు. పత్తి పంటను తీసివేసి మొక్కజొన్నను సాగు చేద్దామనుకుంటున్న రైతులు డిసెంబర్ ముప్పై ఒకటి నుండి జనవరి పదిహేను వరకు విత్తనాలు నాటాలని సూచించారు. ఆలస్యమైతే పత్తి పంటలో గులాబీ రంగు పురుగు పెరిగి ప్రస్తుత పంటతో పాటు రాబోయే సాగుకు కూడా ఇబ్బందికరంగా మారుతుందని తెలిపారు. జనవరి పదిహేను లోపు మొక్కజొన్న సాగు చేస్తే పంట చక్కగా పెరిగి అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉందని ఏవో రజిత తెలిపారు.
ప్రస్తుతము ఇల్లంతకుంట మండలం లోపల చూసుకున్నట్టయితే మొక్కజొన్న పంట అనేది మేజర్గా యాసంగి లోపల పండేటువంటి పంట. ఇప్పటివరకు చూసుకున్నట్టయితే మన మండలంలో దాదాపు యాభై నుంచి అరవై ఎకరాలు మాత్రమే సోయింగ్ అనేది చూ గమనించడం జరిగింది. కంపల్సరీ రైతు సోదరులు ఎవరైతే పత్తి పంట వేసిన వాళ్ళందరూ తీసేసి మొక్కజొన్న పంట వేసుకోదలుచుకున్న రైతు సోదరులు కొంచెం తొందరగా పంట లోపల ఉన్నటువంటి మనకు వచ్చిన ఈల్డ్స్ అనేటువంటి తీసేసుకొని డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు మనము జనవరి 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 ఫిఫ్టీన్త్ లోపు కనుక మనము థర్టీ ఫస్ట్ జనవరి ఫిఫ్టీన్త్ లోపు పంట కంప్లీట్ చేసుకుంటే మనం నాట్ విత్తనాలు అనేవి పెట్టుకొని పెట్టుకోవడం జరిగితేనే మనకి ఈ మొక్కజొన్న పంట యొక్క ఈల్డ్స్ అనేవి మనం అనుకున్న స్థాయిలో ఆశించవచ్చు. అంతేకాకుండా ఈ పత్తి ఎక్కువ ఎక్స్టెండ్ చేసిన కొద్దీ ఏమవుతుందంటే మనకి పింక్ బోల్వర్మ్ అనేది రావడం వల్ల పత్తి పంటకి నష్టం వాటిల్లుతుంది. దాంతోపాటు మళ్ళీ వచ్చే ఎండాకాలం లోపల కూడా ఈ పురుగు మళ్ళీ అటాక్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మొక్కజొన్న వేసుకోదలసిన రైతు సోదరులు పత్తి పత్తి వచ్చినటువంటి ఈల్డ్స్ని తీసేసుకొని పత్తిని ముక్కలు ముక్కలుగా అంటే మనకి షెడ్డర్ ద్వారా చేసుకొని దాన్ని ఇన్కార్పొరేట్ చేస్తే మనకి వచ్చే భూమి వచ్చే మరి పంట లోపల ఇటువంటి పింక్ బోల్వర్మ్ ఉధృతి అనేది రాకుండా ఉండడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి వాళ్ళు ఈ విషయాన్ని గమనించి తొందరగా మొక్కజొన్న యొక్క సోయింగ్స్ అనేవి కంప్లీట్ చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది.